హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు శృతి గొడవ జరుగుతుంది కదా, రవి అయితే అటు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్లో బాలుని తొక్కుతూ ఉంటుంది మీనా. ఈరోజు ఎపిసోడ్లో హైలైట్స్ ఇవేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రెస్టారెంట్లో బాలు అన్న మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటాడు రవి. శృతి వచ్చి అదే ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. అన్నయ్య మాటలు చూస్తుంటే జీవితంలో ఇంటికి రానిచ్చేలేడని రవి అంటాడు. ఇంకా ఆ ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నావా? మీ అన్నయ్య అసలు మనిషేనా? ఎలా పడితే అలా కొడతాడా? మీనాతో అలాగే మాట్లాడతాడు, నాతో కూడా అలాగే మాట్లాడతాడా? ఆడవాళ్ళంటే మర్యాద లేదా అని శృతి అంటుందన్నమాట. అలా అంటే ఎలా? అందరం కలిసి ఉంటేనే కదా బాగుంటుంది, ఫ్యామిలీకి దూరంగా ఉండటం ఎలా అని చెప్పి రవి అంటాడు. అప్పుడు శృతి అంటుంది, నీకైనా ఫ్యామిలీ ఉంది, నాకు లేదా? నేను దూరంగా లేనా? పోలీస్ స్టేషన్లో మీ అన్నయ్యని చూసాను, ఒక రౌడీలా గుండలా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి శృతి అంటుంది. అలాంటి వాడిని మీనా ఎలా భరిస్తుందో నాకు అర్థం కావడం లేదని చెప్పి శృతి అంటుందన్నమాట. అన్నయ్య చాలా మంచివాడు అని చెప్పి రవి అంటాడు. మంచివాడైతే అలా చేస్తాడా? మీ అన్నయ్యని చూశాక ఆ ఇంటికి వచ్చే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. వాళ్ళే కావాలని అనుకున్నప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? విడిగా ఉంటూ కూడా హ్యాపీగా బతకొచ్చు కదా. లేదు వాళ్ళే కావాలనుకుంటే నువ్వు ఒక్కడివే వెళ్ళు, నా లైఫ్ నేను చూసుకుంటాను, అది నీకు ఓకేనా అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది, గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అనమాట శృతి. ఇంకా రవి అటు ఇటు చెప్పలేక సతమతం అయిపోతున్నాడు మధ్యలో. ఇంకోవైపు బాలు నొప్పులతో బాధపడుతుంటాడు. ఏమైందని మీనా అడుగుతుంది. రవిని కొట్టిన పాపం తగిలినట్లుంది అని చెప్పి మీనా అంటుంది. అప్పుడు ఆ డబ్బుడమ్మ చెప్పిందా అని బాలు అంటాడు. డబ్బుడమ్మ అదెవరు అంటే, దీనికే ఇలా అయితే మొక్కెలా చెల్లిస్తారు అంటే డబ్బింగ్ చెప్తుంది కదా శృతిని డబ్బుడమ్మ అంటాడు అనమాట. దీనికే ఇలా అయితే మొక్కెలా చెల్లిస్తారు, మీకు కారు వస్తే నన్ను ఎత్తుకుని గుడిమెట్లు ఎక్కుతారని మొక్కుకున్నాను మీనా అంటుంది. అలాంటివి ఏం లేవు, వచ్చి ఒళ్ళు నొక్కమని బాలు అంటాడు. ఒళ్ళు నొప్పులు ఎలా వదిలించుకోవాలో మీనా చెప్తుంటే అన్నిటికీ వద్దని చెప్తాడు. జెండు బామ్ రాస్తాను అంటే అది మండుతుంది, అది వద్దు అంటాడు. వత్తుంటే ఇంత సుతారంగా వత్తేలా గట్టిగా వత్తు అంటాడు. ఏం చెప్పినా వినట్లేదని చెప్పేసి ఇంకా దీనికి ఒకటే మందు ఎక్కి తొక్కడం అని మీనా అంటుంది. బాలుని బోర్లా పడుకోమని చెప్పి దాంతో పడుకుంది. పడుకున్న తర్వాత దాంతో బాలు అలాగే పడుకుంటే వీపెక్కి తొక్కుతుంది మీనా. ఏంటి ఇంత బరువు ఉన్నావు, ఇన్నాళ్ళు నేను కారులో ఎక్కాను, ఇప్పుడే కారు నాపై ఎక్కినట్లుంది, మీ అమ్మ కూడా మీ నాన్నపై ఇలా ఎక్కి తొక్కుంటే ఎప్పుడో పోయేవాడు కదా అని బాలు అంటాడు. దాంతో చీ ఆపండి అని ఇంకా గట్టిగా తొక్కుతుంది మీనా. దానికి అమ్మా అని గట్టిగా అరుస్తాడు బాలు. అది విన్న ప్రభావతి బాలుగా నన్ను ఇంత ప్రేమగా పిలవడం ఏంటి, ఏమైంది అని పైకి వెళ్తుంది అనమాట. ఇంకా బాలును మీనా తొక్కడం చూసి ప్రభావతి షాక్ అవుతుంది. కోపంలో మొగుడేమైనా అంటే ఇలా పడేసి తొక్కుతావా, నలిగిపోతాడే అని ప్రభావతి అంటుంది. మా అమ్మ కన్నపై కదిలినట్లు నా పేగులు కదులుతున్నాయని చెప్పి బాలు అంటాడు. అయినా పెళ్ళంతో తొక్కించుకోవడం ఏంట్రా అని ప్రభావతి అంటుంది. అప్పుడు మీనా అంటుంది, పడేసి తొక్కట్లేదు అత్తయ్య, పడుకోబెట్టి తొక్కుతున్నాను అంటుంది.
అమ్మ ఒళ్ళు నొప్పులు అని చెప్పాను, వాళ్ళ దగ్గర ఇలాగే తొక్కుతారంట వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పి బాలు అంటాడు. నేను తొక్కడం తప్పు అయితే మీ అమ్మతో తొక్కించుకోండి అని చెప్పి మీనా అంటుంది. అమ్మో మా అమ్మ తొక్కితే క్యాలెండర్లో సమంగా అయిపోతాను అంటాడు బాలు. నీ కర్మరా చేసుకున్నావు కదా, అనుభవించి ఆ ఛాన్స్ దొరికింది కదా అని కాళీ మర్దనం శివతాండవం చేస్తుందని చెప్పి ప్రభావతి అయితే గట్టి గట్టిగా అరుస్తుంది. నువ్వు వెళ్ళవే అమ్మ, దీన్ని తొక్కడం కంటే నేను ఒక్కడమే ఎక్కువైందని చెప్పి బాలు అంటాడు. నోరారా పిలిస్తే ప్రేమగా పిలిచాడని కన్నపై కదిలింది అని చెప్పి అనుకుంటూ తిట్టుకుంటూ కిందకు వస్తుంది ప్రభావతి. అది విన్న సత్యం గారు ఎవరిని అంటున్నావని అంటాడనమాట. మంచి మర్యాద తెలిసిన అమ్మాయి అని చేస్తే వాడిని కింద పడేసి తొక్కుతుంది, వాడికి వీపు నొప్పి అంట ఇది తొక్కుతుంది, వాడు అమ్మ అని పిలిస్తే వాళ్ళ గదికి వెళ్ళాను దొరికిందే ఛాన్స్ అని చెప్పి తకిట తకిట అని తాండవం చేస్తుందని చెప్పి సత్యం గారికి కంప్లైంట్ చేస్తుంది అనమాట ప్రభావతి. అయినా ఓ అదా నువ్వెందుకు వెళ్ళావని సత్యం అంటే మీరు కూడా బోర్లా పడుకోండి నేను కూడా తొక్కుతానని ప్రభావతి అంటుంది. నేను మొన్నే గుండె ఆపరేషన్ చేయించుకొని వచ్చాను, నువ్వు తొక్కితే గుండె గొంతులోంచి బయటికి వస్తుంది, వెళ్ళి పడుకో అని చెప్పి సత్యం వెళ్ళిపోతాడనమాట. ఇంత పొగరబోత్తు బాలుగాడు ఇది తొక్కితే తొక్కించుకోవడం ఏంటి, పూర్తిగా దాని మాయలో పడిపోయాడా, ఈ పూలగంప ఏం మాయం చేసిందో అయ్యో అని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. ఇంకా తర్వాత బాలు మీద నుంచి లేచి అతన్ని మొక్కుతుంది మీనా. మీ అమ్మగారు తిట్టిపోశారు, నాకు పొద్దున్నే ఉంటుంది సుప్రభాతం అని చెప్పి మీనా అంటుంది. బాలు అంటాడు, నేను అమ్మ అని అరవగానే మా అమ్మ పరిగెత్తుకొచ్చింది, నిజంగానే మా అమ్మకు నాపై ప్రేమ ఉందని బాలు అంటాడు. ఎందుకుండదండి, నేను తొక్కడం వల్ల రెండు లాభాలు, మీ వీపు నొప్పి పోయింది, మీ అమ్మగారి ప్రేమ బయటపడింది అని చెప్పి మీనా చెప్తుంది. దాంతో బాలు అయితే సంతోషిస్తాడనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయం మనోజ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండగా రవి బాక్స్ కట్టుకుంటూ మనోజ్కు ఫోన్ చేస్తాడనమాట. అన్నయ్య నాకు మీరంతా గుర్తుకొస్తున్నారు, మీ అందరికీ దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉందని బాధగా చెప్తాడు రవి. నువ్వు బాధపడకు, నీ గురించి నాన్నతో అమ్మ మాట్లాడింది, నాన్న ఏం చెప్పారు నాన్న అంటే ఆలోచిస్తున్నారా అంటే ఒక బాలుగడికి మీరు రావడం ఇష్టం లేదు అని రోహిణికి చెప్పింది, మీనా చెప్పింది, అందరూ చెప్పారు, కానీ బాలుగడే ఒప్పుకోవట్లేదు. నాన్న ఒప్పుకుంటారులే, అయినా నీ భార్య మీనాల పేదింటి అమ్మాయి కాదు కదా, జాబ్ చేస్తుంది, మీ మామయ్యకి ఆస్తిపాస్తులు ఉన్నాయట కదా, మంచి అమ్మాయినే పట్టావురా అని మనోజ్ అంటాడనమాట. రోహిణి వదినకి కూడా ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా అన్నయ్య అని చెప్పి రవి అంటాడు. ఉండే లాభం, ఇంకా నేను ఆయనతో మాట్లాడనే లేదని మనోజ్ అంటాడు. ఇద్దరు క్యాష్ చెక్ గురించి మాట్లాడుకుంటారు. ఎంతైనా నువ్వు లక్కీరా అని మనోజ్ అంటాడు. ఎందుకన్నయ్య ఆస్తి ఉన్న అమ్మాయిని చేసుకున్నందుక అంటాడు. నువ్వు ఎప్పుడూ డబ్బు గురించి ఆలోచిస్తావా, నువ్వు కూడా జాబ్ చేస్తున్నావు కదా, జాబ్ లేని వాళ్ళు అలా మాట్లాడతావేంటి అని రవి అంటాడు. అవును నేను కూడా జాబ్ చేస్తున్నాను, సంపాదిస్తున్నాను కదా, జాబ్ టైం అయిందని చెప్పి కవర్ చేస్తాడు అనమాట మనోజ్. సరే శృతి వస్తుందని నేను కూడా కాల్ కట్ చేస్తానని రవి కాల్ కట్ చేస్తాడు. అప్పుడే శృతి ఎవరు అని అడిగితే మనోజ్ అంటే మనోజ్ ఎవరు మా పెద్దన్నయ్య అని చెప్పి రవి చెప్తాడు. మరి ఎందుకు కాల్ కట్ చేసావు అంటే కొత్తగా ఇదేంటి ఏం మాట్లాడుకున్నారు అని శృతి అడుగుతుంది. ఆఫీస్కు టైం అయిందంటే కట్ చేశాడు, మనం ఇంటికి రావడం గురించి ఆలోచిస్తున్నారట, వెళ్ళడం మంచిదే కదా అని అన్నాను అని రవి అంటాడు. అయితే నువ్వు వెళ్ళు, నేను రాను, అది మీ నాన్న ఇల్లు, నీది కాదు, నాకు చెప్పకుండా మాటలా ఇస్తావని చెప్పి శృతి అంటుంది. నేను మన ఇద్దరి గురించి ఆలోచిస్తుంటే నువ్వేంటి, నీకు నేను, నాకు నువ్వు, ఇదే మన ఫ్యామిలీ, నేను రాకపోవడానికి కారణం మీ బాలు అన్నయ్య, అతను ఉన్న ఇంటికి ఎప్పటికీ రాను అని చెప్పి మన విషయంలో ఎంత మూర్ఖంగా చేశాడో చూసావు కదా, అతని పద్ధతి నాకు అసలు నచ్చలేదని చెప్పి శృతి అయితే అంటూనే ఉంటుంది. నేను ఆ ఇంటికి రాను అని శృతి అంటుంది. మా ఫ్యామిలీ చాలా పెద్దది, వాళ్ళందరూ లేకుండా ఉండటం చాలా కష్టంగా ఉంటుంది, ఇంట్లో అందరం కలిసి పడుకునే వాళ్ళు, నాకు వాళ్ళు ఉన్నారని హాయిగా నిద్రపట్టేది, మళ్ళీ వాళ్ళ ప్రేమ కావాలనిపిస్తుంది అని చెప్పి రవి అంటాడనమాట. ఓ ఇప్పుడు నువ్వు వాళ్ళతో పడుకోవాలా, ఇది కూడా ఒక కారణమా, చిన్నపిల్లలు ఆలోచించుకు రవి అని చెప్పి శృతి అంటుంది. నీకు ఫ్యామిలీ వాల్యూ తెలియట్లేదు, నీకు అన్న చెల్లి ఎవరు లేరు కదా, అందుకే ఇలా అంటున్నావు అని రవి అంటాడు. ఏంటి నేను నీకు బోరు కొట్టాను కదా అందుకే వెళ్తానంటున్నావు, అప్పుడే బోరు కొట్టానా అని చెప్పి శృతి అంటుంది. ఇడియట్ల మాట్లాడకు శృతి, నువ్వు వద్దన్న ఫ్యామిలీ కూడా కావాలని అంటున్నాను, నువ్వు నిన్ను వద్దన్నానా, ఫ్యామిలీ కూడా కావాలని అంటున్నాను అంతే కదా అని రవి అంటాడు. నేను మన ఇద్దరమే ఫ్యామిలీ అంటున్నాను, నీకు కావాలనిపిస్తే నువ్వు వెళ్ళు అని శృతి వెళ్ళిపోతుంది అనమాట బయటికి. శృతిని బతిమలాడుతూ రవి కూడా బయటకు వస్తాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ శృతి పిలిచి వెళ్ళి మా ఇంట్లో ఉండండి, ఇతనికి జోలపాడండి అంటుంది. ఏంటి శృతి ఇలా చేస్తున్నావు అంటే, నీకు చుట్టూ జనం కావాలని అన్నావు కదా, వీళ్ళు సరిపోకపోతే రైల్వే స్టేషన్ దగ్గర చాలామంది ఉంటారు, వాళ్ళతో పడుకో అని చెప్పి శృతి వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి బాబు ఇలా అవమానిస్తారని వాళ్ళంటే సారీ సార్ సారీ అని చెప్పి రవి వాళ్ళకి సారీ చెప్పి పంపిస్తాడు. ఇంకా తర్వాత మీనాకు శృతి కాల్ చేస్తుంది. ఒకసారి కలవాలని ఉంది అని ఫోన్ చేస్తుంది. ఒకసారి కలిస్తేనే అంత పెద్ద సమస్య అయిందని మీనా చెప్తుంది. నేను అర్థం చేసుకోగలను, ఇప్పుడు నువ్వు రాకుండా నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నా తల పగిలిపోతుంది, నేను అడ్రస్ చెప్తాను అక్కడికి రా అంటుంది శృతి. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. ఆ తర్వాత మీనాతో రవి మారిపోయాడని శృతి అంటుంది. నిన్ను పెళ్లి చేసుకున్నాడని అందరినీ మర్చిపోవాలా ఏంటి, దూరం పెంచే ఏ విషయాన్ని పెంచకు, అలా చేస్తే నువ్వే రవికి దూరం అయిపోతావని మీనా వెళ్ళిపోతుంది. ఇంతలో శృతి దగ్గరికి మాస్క్ పెట్టుకుని సంజు వస్తాడనమాట. ఇప్పుడు నేను చేయబోయేది కూడా నీకు జీవితాంతం గుర్తుంటుందని చెప్పి యాసిడ్ బాటిల్ తీస్తాడు సంజు. సంజుతో వచ్చిన ఇద్దరు శృతిని పట్టుకుంటారు. శృతి మీద యాసిడ్ పోసిన సంజు ట్రై చేస్తాడు. అది చూసిన మీనా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి చూద్దాం ఆ యాసిడ్ సంజు మీద శృతి మీద పడుతుందా, మీనా మీద పడుతుందా, లేకపోతే ఇద్దరు తప్పించుకుంటారా ఏంటి, ఏం జరుగుతుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ దెబ్బతో అయినా శృతి రవి ఇంటికి వచ్చేస్తారేమో చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.